Wi-Fi న్యూస్కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, వైఫై న్యూస్, జగిత్యాల. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా అమలు చేస్తున్న ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ కార్యక్రమంలో భాగంగా జగిత్యాల జిల్లా రాయికల్ మండలం అల్లీపూర్, అయోధ్య గ్రామాలలో ఒక్కొక్క గ్రామంలో ఇరవై లక్షలతో నిర్మించిన పల్లె దవాఖానలను ప్రారంభించిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. అయోధ్య పల్లె దవాఖానకు స్థలం ఇచ్చిన భూదాతలు ప్రభాకర్ రెడ్డి, శ్రీ రంగారెడ్డి, పురుషోత్తం రెడ్డి, వినోద్ రెడ్డిలను సత్కరించి అయోధ్యలో ఎస్సీ స్లాబ్ పనుల్లో భాగంగా మంజూరైన పది లక్షలతో సీసీ రోడ్ నిర్మాణ భూమి పూజ చేశారు. అదేవిధంగా అల్లీపూర్ గ్రామంలో ఈజీఎస్ నిధులతో సీసీ రోడ్ నిర్మాణానికి కృషి చేసిన ఎమ్మెల్యే గారికి మహిళలు, ప్రజలు శాలువలతో సత్కరించి ధన్యవాదాలు తెలిపారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ రోగం వచ్చాక చికిత్స కన్నా రోగం రాకుండా జాగ్రత్తలు తీసుకోవడమని ముఖ్యమని, సేవ ద్వారానే వైద్యంలో ప్రజల్లో గుర్తింపు వస్తుందని, టీకాల విషయంలో ప్రజలు నిర్లక్ష్యం చేయకూడదని, పల్లె దవాఖానాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. జగిత్యాలలో మెడికల్ కాలేజీ, సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రికి రాష్ట్రంలోనే మొదటి అనుమతి లభించిందని, పద్నాలుగు కోట్లతో క్రిటికల్ కేర్ యూనిట్ నిర్మాణ పనులు పూర్తి కావచ్చాయని, త్వరలో ప్రజలకు అందుబాటులో ఉంటుందని అన్నారు. ప్రజల అవసర నిమిత్తము ప్రజల డబ్బు ప్రజలకే అభివృద్ధి కోసం నిధులు కేటాయించడం ప్రజాప్రతినిధుల బాధ్యతని అన్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో WiFi news, Jagtial.
Okay.
దూరం దూరం ఉండమైతే పట్టించుకోకుండా ఏంది వాటి రవి మొన్న వచ్చినాడు అన్నప్పుడు అప్పుడు కొంచెము ఏమైందంటే అప్పుడు ఒక జీవో వచ్చింది కదా, ప్యాక్స్ చైర్మన్ అది ప్రోటోకాల్లో ఇన్వాల్వ్ చేయాలి. ఇప్పుడు అది ఎక్స్టెన్షన్ వచ్చింది కదా మేడం, అదే వాళ్ళ పేరు పెట్టలేరు, కొద్దిగా పెట్టేటట్టు చూడండి. రాయికల్ మండలం అయినాయి, అవి కొద్దిగా అవసరం పడితే చెప్పండి. కింద మీ ప్రోటోకాల్ ఇష్టం తప్పక రేపు జాబితా ఉంది యాడ్ చేయి పెట్టింది మంచిది.
పోయినా ఆల్రెడీ
సోపతి రాజేందర్ రెడ్డి
రాలేదు. వాళ్ళందరూ అక్కడ ఉన్నారు.
ఒక్క నిమిషం జీవన్
లేదు, వీళ్ళని ముందు నువ్వు అన్నా కానీ ఎదురుగా లేదు.
సార్ ఇక్కడ అందరు ఇక్కడ.
ఇవాళ మీకోసమే వాస్తవానికి మీరు పేపర్లో టీవీలలో అప్పుడప్పుడు ఇది రేవంత్ రెడ్డి తోటి ఎందుకు పనిచేస్తుండు, ఆయన కాంగ్రెస్ ప్రభుత్వంతో పనిచేస్తుండు అని చెప్పి పాడాయి అంటారు. మరి ప్రభుత్వంతో కలిసి పనిచేయకపోతే పని ఎట్లయితే ఈ దవాఖాన కాకనే పోవు, దీనికి వచ్చిన పైసలు ఆడికే పోవు. ఇప్పుడు ఇంకా మూడు నాలుగు లక్షలు ఇప్పుడు కట్టిన కొండ నాకు బాకున్నా ఇప్పియాలంటే ఎవరిస్తారు? అవతల డౌన్ డౌన్ అనుకుంటే చౌరస్తాలలో మత్తుగా తిరగచ్చు, కానీ తిరుగుతా పని అవుతుందా? ఇంకా మూడున్నర ఏళ్ళు ఉన్నది కాబట్టి ఇప్పుడున్న వాటిల్లో వడ్లు అమ్మేటట్టు చూడాలి. మరి రైతులు వినోదంలో కూడా ఉన్నారు ఇక్కడ పెద్ద మనుషులు, మీ పక్కూరు సర్పంచులు, ఇందిరా ఇల్లు ఇవ్వాలి, రేషన్ కార్డు ఇవ్వాలి, ఈ సేవలు అప్లై చేసుకుని ఇండ ఏంటో రేషన్ కార్డులు వస్తున్నాయి, పైన పదిహేను రాలేదు. దొడ్డు బియ్యం తినలేక వాళ్ళకి ఎవడు పది రూపాయలు కొనుక్కోపోతాడని అమ్ముకున్నారు. సన్న బియ్యం వస్తుంది. మొన్న మా ఊరు మాలల ఇంట్లో భోజనాలు ఉంటే పోతే అదే బియ్యం పెడితే కడుపు నిండా తినేచ్చినాం. ఇలా నూటికి బారణ మంది తింటున్నారు. ఇందిరా మిల్ల పని మొదలు పెడుతున్నాం. ఎవరికైతే ఖాళీ జాగుందో, పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకి మీ ఊర్లే ఒక్క ఇల్లు కూడా అంతకుముందు కట్టలేకపోయినాం. కానీ నేను పాత ప్రభుత్వాన్ని కూడా తిట్టా, ఎందుకంటే అప్పుడున్న కాలంలో వాళ్ళతో కలిసి పనిచేసినాం, ఇంత గొర్రెలు ఇప్పించినామా, ఇంకో చేసినా ఇంకో చేసినాం. ఇప్పుడు కూడా ఆ ఇందిరా ఇల్లు తప్పకుండా పేదవాళ్ళకి ఇద్దాం. బేస్మెంట్ దానిక కట్టుకుంటేనే లక్ష రూపాయలు ఎత్తున్నారు, లేదా పిల్లర్లు వేసి అడ్డం బియ్యం ఎత్తే అయిపోయారు, గోడలు ఎత్తే మళ్ళీ లక్ష ఇస్తున్నారు, చెత్త పోతే లక్ష ఇస్తున్నారు, ఎంత ఎంత పైసలు వస్తున్నాయి. శుక్రవారం ఫోటో తీస్తే సోమవారం నాడు లక్ష రూపాయలు పడుతుంది. ఆ రకంగా ఖాళీ జాగా ఉండాలి. ఈ జాగా కూడా లేని వాళ్ళది తర్వాత చూద్దాం వచ్చేటికి, ఎందుకంటే పదిహేను ఏళ్ళకి ఇల్లే కట్టలేదు, ఇప్పుడే మొదలైంది కార్యక్రమం. కాబట్టి ఆ కార్యక్రమం కూడా చేస్తున్నాం. రేషన్ కార్డులు కూడా అప్లై చేసుకొని మంచిగా సన్నబియ్యం అవుతుంది. మీరు అందరు పేదవాళ్ళు ఓసారి అనుకుంటారు రేవంత్ రెడ్డి ఏం చేసాడు, రోజు టీవీలో చూసి ఏం చేసాడు అనుకుంటారు. మీ ఇంట్లో వాడిన కరెంట్ బిల్ కత్తడా చెప్పండి? మరి అది అది కత్తలేదా? పోనీ బస్సు గీడు కత్తలేదు, గాడ పోతే ఉచితంగానే ఎక్కి చేతాను రాబట్టి అత్తురా అత్తలేరా? గీడు కూడా చేద్దాం కానీ చెప్తున్నా. కాబట్టి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా మన కార్యక్రమాలు జరుగుతున్నాయి. బాగా పెద్దోళ్ళకు, నాసుంటోళ్ళకు పదిహేను ఎకరాలు, ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు ఉంటే రైతు బంధు అత్తలేదు, కానీ మూడు నాలుగు ఎకరాల గరీబ్ వాళ్ళకి అవి కూడా వచ్చింది, అవి కూడా వచ్చింది. కాబట్టి పేదోళ్ళ ప్రభుత్వం, మళ్ళా పాత ఇందిరమ్మ ప్రభుత్వం, అందుకే నేను కలిసి పనిచేస్తున్నా. వాళ్ళు ఇల్లు ఇది కట్టెట్టలేదు గిట్టెట్టలేదు అంటే మా అక్క చుట్టూలు, మా తమ్ముళ్ళు, అన్నలు అందరూ నా ఎన్నట్టుండి నేను మేము ఉన్నాం, మీరు రాని, మా చెల్లె ఏడున్నది, ఎప్పుడొస్తా ఇంత భూ పెడితే పోయినాక రా అంటుంది. మా జీవనం వెళ్తుంది, అత్తలేదు కొమారికి వస్తుంది, మన వాళ్ళు ఎత్తుకోండి. బిడ్డలకి రాలేదా? అందరికీ మళ్ళొక్కసారి ఆ భూమి లేని వాళ్ళకు కూడా ముందు ముందు చేద్దాం తప్పకుండా అని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇప్పుడు ఇంత మంచి కార్యక్రమం. ఇక దవాఖాన విషయానికి ఎక్కువ ఉపయోగపడేది మహిళలకు, పిల్లలకి. మా సిస్టర్ అమ్మలు, ఆశమ్మలు రావాలి. బంగ్లా కట్టట్లో మీరు అడిగినంత రెండు మూడు లక్షల పని అంతే. బడి బడి ఎంత పెట్టా జీవన్? బడిది ఎంత అయింది?
దాదాపు ఒక ఇరవై లక్షల దాకా అయింది.
ఇరవై లక్షలు పెట్టాం. బడికి ఏం తక్కువ పెట్టలే, బడికి ఇరవై లక్షలు పెట్టాం.
పదహారు లక్షలు రావాలి సార్.
ఆ పైసలు వచ్చేటివి కూడా పాపం తిన్నావా?
పదహారు లక్షలు
ఆ పైకాలు పెట్టాం, బాత్రూమ్ లేనే కదా అంతకుముందు ఉండేనా?
రూమ్, బాత్రూమ్లు అయినా సార్ కూడా క్లాస్ రూమ్స్
ఇక ఒక్క నిమిషం, ఇక సిస్టమ్ రండి, ఇక ఇక రాశమ్మలు రండి. ఇక్కడ కార్యక్రమం ఒక్క రెండు నిమిషాలు వినండి దయచేసి, చాలా ముఖ్యం.
ఉంది సార్.
ఒక డాక్టర్గా మీరు గెలిపించిన ఎమ్మెల్యే మాట్లాడుతాం. మా సిస్టర్ అమ్మలు, ఆశమ్మలు అంతకుముందు ఏదో చిన్న గ్రామ పంచాయతీలో వాడు పంచాయతీ అని వస్తాడు, వాడు పర్మిషన్ అని వస్తాడు, అటువంటి కాడ కూర్చొని మీకు టీకాలు వేసిండ్రు, మందులు వేసిండ్రు. ఇవాళ ఈ దవాఖాన అందరికంటే ఎక్కువ పనిచేసేది ఈ మహిళలకు, చిన్న పిల్లలకు. పైసలు ఉన్నోళ్ళు పెద్ద రైతులు ఎక్కడికైనా పోతారు, అది వేరే విషయం. పేద వాళ్ళకు అత్యంత ఉపయోగపడుతుంది. గర్భిణీలు ఉంటే టీకాలు వేయాలంటే మనకి ఎంతో ఇబ్బందులు ఉంటుండే. ఇవాళ మనకి ఇక్కడ అన్ని సామాన్లు ఉంటాయి, అన్ని వ్యవస్థ ఉంటుంది. మీరు వచ్చి మంచిగా తల్లి పిల్లలకు టీకాలు వేయించుకుంటే ఎన్నో వ్యాధులు రావు. రోగాలు వచ్చేదానికంటే రాకుండా చూసుకోవాలి. రాకుండా చూసుకోవాలంటే కొంచెం చేతులు మంచిగా కడుక్కొని తినాలి, శుభ్రంగా ఇంట్లో మంచినీళ్ళు తాగాలి. దాంతో పాటుగా ఈ టీకాలు అనేది కూడా చాలా ముఖ్యం. మరి ఇవాళ మన సిస్టర్ అమ్మలు ఉన్నారు, ఆశమ్మలు ఉన్నారు. ఇవాళ నిన్న కూడా మాట్లాడితే ఏం చెప్పారు, ఎక్కువ మంది గర్భవతులు అయితే ఆపరేషన్లు ఏడైతున్నాయి భారతదేశం మొత్తం అంటే మన కరీంనగర్ జిల్లా జగిత్యాల కాడ. ఆపరేషన్ అయితే ఏమవుతుంది, ఒక్కసారి ఆపరేషన్ అయితే రెండోసారి మళ్ళీ వేయాలి, రెండోసారి చేసాక మూడోసారి కడుపు వస్తే గర్భసంచి తీయాలి. ఆ మూడు ఆపరేషన్లు అయ్యే వరకు పేగులు అతుక్కపోతాయి. కడుపు నొప్పి అయితే మళ్ళీ పేగులు ఆపరేషన్ చేయాలి. ఈ ఎల్లవేళ కడుపు నొప్పి, ఈ చూస్తే నడుము నొప్పి, ఆయనతో పని చేయరాకుండా అవుతారు. ఇంట్లో పిల్లలను ఎత్తుకుని కట్టం అవుతుంది, భర్త కట్టం, నీ కట్టం, మందుల పాలవుతుంది. కాబట్టి అని చెప్పినట్టు టైం మీద టీకాలు వేయించుకొని టైం మీద చేసుకొని నార్మల్ డెలివరీ చేయించుకోవాలి. ఏమున్నది, మా అమ్మకు మీరందరూ కూడా మీ అవ్వలకు ఆపరేషన్లు అయితే ఉంటుంది చెప్పు, మీ అమ్మమ్మలకు అయినా ఎవరికన్నా ఎవలకు నార్మల్ అయ్యే పరిస్థితి లేకపోతే ఆపరేషన్ చేసుడే, అలా తయారే ఉండే. నా నాకు నా బిడ్డ మామూలుగానే పుట్టింది, భగవంతుడు ఎట్లా మనం అంటాడు అట్లే కన్నా నా భార్య. నా బిడ్డ నాకు మనవరాలు పుట్టింది, మూడున్నర ఏళ్ళ మనవరాలు నాకు. నా మనవరాలు కూడా కట్టే ఉంటుంది. నొప్పులు రాకుండానే పుట్టినాయా? నా భార్యకు రాలేదా, నా బిడ్డకు రాలేదా? నువ్వు నొప్పులు రాగానే నా బిడ్డకు నొప్పులు వస్తున్నాయి, నొప్పులు వస్తున్నాయి, నాకు ఫోన్ కొడతారు, సార్ ఇంకా ఆపరేషన్ చేస్తాడు, ఇంకా ఆపరేషన్ చేస్తాడు. సిస్టర్ మళ్ళీ వెనుక పడతారు, వాళ్ళు భయపడతారు. పుచ్చుకొని బిడ్డకు నాయనాడే తాగి నన్ను అంటారు ఏదో ఊర్లో అని చెప్పి వాళ్ళు ఏమైతే సార్కి ఫోన్ చేసి సార్కి ఫోన్ చేయండి, నాకు ఫోన్ చేయిస్తారు. ఫోన్ చేయిస్తే నేను వాళ్ళకి చేస్తాడు, వాళ్ళు చేయరు. పైసలు ఉన్నా కానీ ముప్పై నలభై వేలు బయట సర్కార్ దవాఖానలో. అందుకే మీరు సర్కార్ దవాఖానకు రాని తల్లి పిల్లలకు మంచి దవాఖాన అండి, వసతులు ఉన్నాయి, మీరు వచ్చి ఉపయోగించుకోండి. విన్నారా? ఇక రెండోది టీకాలది విషయం చెప్పిన. ఇక కొన్ని బీమార్లు ఉంటాయి. ఇలా దవాఖాన అనేది ఒక మందులు ఇస్తానికే కాదు, మీకు ఎన్నోసార్లు టీబీ రాకుండా ఎట్లా చూసుకోవాలి చెప్తారు, వచ్చిన మందులు ఎట్లా వాడాలో చెప్తారు. ఇయ్యంగానే తీసుకుపోయి రెండు రోజులకు పడదు పడదు. టీబీ గోళీలు ఓసారి పడాయి, ఓసారి కళ్ళు కూడా మబ్బు అయితే నేను కళ్ళ డాక్టర్గా చెప్తున్నా. మళ్ళీ వచ్చి మందులు మార్చుకుని ఉంటుంది, దానికి తగినట్టు తినాలి. మలేరియా ఉన్నది దోమలకు, ఎందుకంటే మచ్చడిదాన్ని వేసుకుంది ఎవ్వరు లేదు. ఇవ్వాలి రేపు దోమలు కుడుతున్నాయి, అది మెదడు కూడా ఎక్కుతాయి. అంటే జ్వరమే కాదు, మలేరియా జ్వరమే కాదు, మెదడుకి ఎక్కుతుంది.
మెదడు వాపు వస్తుంది, అవన్నీ కూడా ఉంటాయి. ఇట్లా కొన్ని బీమాలు ఉంటాయి, పసిరికలు నీళ్ళతో వస్తాయి. కొన్నిసార్లు సూదులు ఎడబడతాడు తీసుకుంటే రక్తంతో వస్తాయి. సూది తీయించుకుని కొత్త దాటితో తీయించుకోవాలి. దానికి కూడా టీకాలు ఉన్నాయి, చాలా మందికి వస్తున్నాయి. ఇంకొక దరిద్రం బీమారు మోపవుతుంది, అదేమో అంటించుకుంటూనే వస్తుంది, ఎయిడ్స్ అంటారు. అది అట్టిగా ముట్టినా రాదు, ఎయిడ్స్ వచ్చిన వాళ్ళు మనం ఏం చేసినా రాదు, వాళ్ళకి పింఛను కూడా ఇస్తున్నాం. కాబట్టి అదేమో ఇక ఆ పాడరోగం కొంతమంది అంటించుకుంటున్నారు, అది అంటించుకోవద్దు.